హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేయండి. ఈరోజు ఈ వీడియోలో మనకి ఇంట్లో ఉపయోగపడే కొన్ని టిప్స్ మీ ముందు పెట్టబోతున్నాను. వీడియో అనేది చివరి వరకు చూడండి. ఏదో ఒక వీడియో మీకు ఏదో ఒక టైంలో అవసరం అవుతుంది, అంతేకాని మధ్యలో స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అయితే చలికాలంలో మనం ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ వేసుకున్నప్పుడు మనకి ఆ పిండి అనేది తొందరగా పులవదనమాట చలికి. కాబట్టి ఈ టిప్ ఫాలో అవ్వండి, పిండి అనేది తొందరగా పులుస్తుంది. మనకి పిండి పులిస్తేనే ఇడ్లీ అయినా దోశ అయినా సాఫ్ట్గా బాగుంటుంది కదా. అలాంటప్పుడు మనము ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ మిక్సీ పట్టాక ఇలా మధ్యలో ఒక గ్లాస్ పెట్టుకొని కొంచెం వెడల్పాటి గిన్నెలో మనము ముందుగా మిక్సీ పట్టేసిన ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ పెట్టేసుకోండి. ఇలా చేయడం వల్ల పిండి అనేది తొందరగా పులుస్తుందనమాట. ఈ టిప్పు యూజ్ అవుతుందని అనుకున్నా, నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఇప్పుడు అందరికీ మోకాళ్ళ సమస్య ఎక్కువగా ఉంది. కాళ్ళు అనేవి నొప్పి రావడం, అలాగే మోకాళ్ళు గుజ్జు తగ్గడం వల్ల మనకి నొప్పులు అనేవి వస్తూ ఉంటాయి. కింద కూర్చుంటే పైకి లేవలేరు, పైకి కూర్చుంటే కింద లేవలేరు అన్నట్టుగా ఉంది పరిస్థితి. అలాంటప్పుడు మనం రోజు ఉదయము ఇలా ఫ్రెష్గా ఉన్న బెండకాయల్ని రెండు కానీ మూడు కానీ బెండకాయలు మొదలు చివరు కట్ చేసి నైట్ అంతా ఆ గ్లాస్లో బెండకాయలని అలా ఉంచేసేయండి. అప్పుడు బెండకాయలో ఉన్న జిగురు మొత్తం ఆ వాటర్కి పట్టి ఉంటుంది. మీరు పొద్దున ఉదయం లేగానే పరగడుపున ఈ వాటర్ని తీసుకోండి. ఈ వాటర్ని మీరు వారం నుంచి రెండు వారాల పాటు రోజు తీసుకుంటే జరిగే మార్పుని మీరే గమనిస్తారు. చాలా బాగా యూజ్ అవుతుందండి. మోకాళ్ళ నొప్పులున్న ప్రతి ఒక్కరూ ఈ వాటర్ని ఉపయోగించండి. ఇందులో ఉన్న జిగురు తత్వం ద్వారా మనకి మోకాళ్ళ నొప్పులు, అలాగే దీంట్లో ఉన్న విటమిన్స్ మనకు హెల్త్కి ఉపయోగపడతాయి. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనము పచ్చిమిర్చి కట్ చేసినప్పుడు చాలామంది కింద కాకుండా ఇలా వేళ్ళ పైన పెట్టుకొని కట్ చేస్తూ ఉంటారు. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసినప్పుడు మనకి వేళ్ళు అనేది కట్ అవ్వడం జరుగుతుంది. అటు సైడ్ ఇటు సైడ్ మనం ఏ వేలుకి సపోర్ట్ తీసుకుంటే ఆ వేలు అలా కట్ అవ్వకుండా ఈజీ టిప్ చెప్తాను. ఇంట్లో మనకి స్టీల్ స్పూన్లు ఉంటాయి కదండి, స్టీల్ కానీ లేదంటే చెక్క స్పూన్లు కానీ ఏవో ఒకటి ఉంటాయి కదా, వాటిని మనం ఏ ఫింగర్ పైన అయితే కట్ చేస్తామో దానికి సపోర్టింగ్గా పెట్టుకొని ఇట్లా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకోండి. అలా వేసేసుకున్న తర్వాత మీరు పచ్చిమిర్చి అనేది కట్ చేసుకుంటే మనకి అసలు చేతి అనేది అస్సలు కట్ అవ్వదండి. అలాగే మనం కట్ చేసుకున్న మిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా చక్కగా పల్చగా కట్ చేసుకోవచ్చు. చాలామంది సన్నగా తరగాలని చెప్పేసి సలాడ్స్లో అట్లా వేసుకున్నప్పుడు మనము సన్నగా కట్ చేయాలని వేళ్ళ మీద ప్రెషర్ ఎక్కువ పెడితే వేళ్ళు కట్ అయిపోతాయి. అలాంటివి ఏమీ లేకుండా ఇలా మన ఇంట్లో ఉన్న స్టీల్ స్పూను లేదంటే చెక్క స్పూన్లు కానీ ఉపయోగించి మీరు కట్ చేసుకున్నారనుకోండి, మీ వేలు అనేది అస్సలు కట్ అవ్వదు.
మరి ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనము చీరలకు కానీ చున్నీలకు కానీ పినిసులు వాడుతూ ఉంటాము. అయితే అవి ఏమవుతాయంటే మధ్యలోకి వెళ్ళిపోయి దారాలను లాగేయడం, హోల్స్ పడడం, పద్దాక ఒక్క దగ్గరే పినిస్ పెట్టడం వల్ల హోల్ పడడం జరుగుతుంది. అలా అవ్వకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి. మనము ఏ పినిస్ అయితే వాడతామో దానికి మనము రెగ్యులర్గా యూజ్ చేసే నెయిల్ పాలిష్ ఉంటుంది కదండి, ఆ నెయిల్ పాలిష్ని హోల్ ఉంటుంది కదా, హోల్ మొత్తం అట్లా కవర్ చేసేయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా మధ్యలో హోల్ అంతా ఫిల్ చేసేసి ఒక పది నిమిషాలు ఆరనిచ్చారనుకోండి, చక్కగా ఆరిపోతుంది. అప్పుడు మనము ఈ పినిస్ని చీరలకు కానీ చున్నీలకు కానీ చేయడం వల్ల మనకి బట్టలకి హోల్స్ అనేవి పడకుండా బట్టలు అనేవి లాగేయకుండా ఉంటుంది, దారాలు ఊడిపోవు. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చెప్పండి, మనము ఫంక్షన్లకు కానీ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మొత్తం రెడీ అవుతాం కానీ నెయిల్ పాలిష్ అనేది మర్చిపోతూ ఉంటాము. కానీ మనము డ్రెస్సింగ్ అయిన తర్వాత నెయిల్ పాలిష్ పెడితే డ్రెస్సులు అంటుకుపోతుందని భయపడి పెట్టుకోము. కానీ అన్నీ చేసిన నెయిల్ పాలిష్ అంటే చాలా ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళ అలాంటి వాళ్ళ కోసం ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం మొత్తం రెడీ అయినా సరే ఒక్క రెండు నిమిషాల్లో నెయిల్ పాలిష్ ఆరిపోయే టిప్ చెప్తాను. మనం ఇలా నెయిల్ పాలిష్ పెట్టుకుంటే మనం వేసుకున్న డ్రెస్సింగ్కి కొంచెం కూడా అంటుకోకుండా ఉండేలాగా ఒక మంచి టిప్ మీ ముందుకు ఉంచుతున్నానండి. మీకు ఈ టిప్ నచ్చితే మాత్రం లైక్ చేయండి. వీడియో అనేది చివరి వరకు చూడండి, మీకు ఏదో ఒక టిప్ యూజ్ అవ్వచ్చు. అప్పుడు మీరు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని మనం పెట్ నెయిల్ పాలిష్ పెట్టుకున్న చేతిని ఒక రెండు నిమిషాల పాటు అలా ఉంచేసేయండి. లేదు అంటే ట్యాప్ కింద అయినా సరే ఒక రెండు నిమిషాలు పెట్టేశారనుకోండి, నెయిల్ పాలిష్ అనేది ఈజీగా రెండు నిమిషాల్లో ఆరిపోతుంది. చూడండి మీరే, అస్సలు అంటుకోదనమాట. అండి మనము ఇప్పుడు చలికాలంలో అందరికీ దగ్గులు జలుబులు ఉంటానే ఉంటాయి. మార్నింగ్ మార్నింగ్ ఒక మంచి కాఫీ తాగితే ఆ ఫీల్ వేరే ఉంటుంది, అది హెల్తీగా తాగొచ్చు. మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పెట్టుకోవడానికి అల్లం అనేది పైనంతా పీల్ తీసేస్తూ ఉంటాం కదా, ఇలా ఈ అల్లం పే పైన ఉన్నటువంటి తొక్కును పాడేయకుండా జాగ్రత్తగా కడిగేసి మంచిగా ఇసుక లేకుండా కడిగేసి ఎండలో అయితే ఒక రోజు, ఫ్యాన్ గాలికి అయితే ఒక రెండు రోజుల పాటు ఎండబెట్టండి. ఇంట్లో అయినా సరే ఆరిపోతుందండి. ఏంటంటే మనకి తడి ఉండకుండా ఇలా సౌండ్ వస్తుంది. ఎండిపోయిన తర్వాత ఫ్యాన్ గాలికైనా సరే ఇలా ఆరబెట్టేసుకొని స్టోర్ చేసుకున్నారనుకోండి, మనము పొద్దు పొద్దున్నే టీ తాగినప్పుడు అల్లం టీ తాగే అలవాటు ఉన్న వాళ్ళు అల్లమే వాడక్కర్లేదండి. ఇలా తొక్కని పాడేయకుండా మనము దాన్ని కొంచెం కొంచెంగా పైన పీల్ని వేసేసుకున్నారనుకోండి, చక్కగా మార్నింగ్ మార్నింగే అల్లం టీ, బెస్ట్ అల్లం టీ రెడీ అయిపోతుంది.
ఇది తాగితే మనకిప్పుడు దగ్గులు, జలుబులు, గొంతు నొప్పులు ఉన్నవాళ్ళు క్లియర్ అయిపోతుంది. అలాగే అల్లం టీ ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం చక్కగా ఎంజాయ్ చేయొచ్చండి. మనము వాడేసిన అల్లాన్ని పైన తోలును కూడా పాడేయాల్సిన అవసరం ఉండదు, దాన్ని కూడా మంచిగా వాడుకోవచ్చు. ఇలా పొద్దు పొద్దునే టీ తాగే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. లెగ్గానే ఎంత చెప్పినా సరే ఒక టీ పడితే కానీ పని చేయలేము. నాకు మాత్రం చాలా అలవాటు, లెగ్గానే ఏది పెట్టినా టిఫిన్ లేట్ అయినా సరే కానీ టీ కావాలన్నమాట ఆ బ్యాచ్. ఇంకా మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. టిప్ ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. చాలామందికి పర్ఫ్యూమ్లు కానీ సెంట్లు కానీ ఇష్టం ఉండవు అనమాట. అలాంటి వాళ్ళకి ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకి బ్యాడ్ స్మెల్ అంటే చెమట వాసన రాకుండా ఉండాలంటే పర్ఫ్యూమ్ అనేది చాలామందికి పడదండి. ఆ వాసనకి తలనొప్పి రావడం, వామిటింగ్ సెన్సేషన్ రావడం ఉంటుంది. అలాంటిది ఏమీ లేకుండా మన ఇంట్లో జవాదు పౌడర్ ఉంటుంది కదా, ఇప్పుడు అందరూ వాడుతున్నారు. దాన్ని ఒక చిటికెడు తీసుకొని దాంట్లోనే కొన్ని వాటర్ వేయండి. కొన్ని వాటర్ వేసి చేత్తో చక్కగా దాన్ని వాటర్ని జవాదు పౌడర్ని మిక్స్ అయ్యేలాగా ఒక్క నిమిషం అలా తిప్పేశారనుకోండి, వేలుతో కలిపితే చక్కగా లిక్విడ్ లాగా అవుతుంది. దాన్ని మనం చేతికి, డ్రెస్కి ఎక్కడైతే చెమట వాసన వస్తుందో అక్కడ పెట్టుకున్నాం అనుకోండి, ఒక మంచి పర్ఫ్యూమ్ వాసన వస్తుందండి. పర్ఫ్యూమ్ కూడా ఇంత మంచి వాసన రాదు, అంత బాగుంటుందన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
ఇప్పుడు నెక్స్ట్ టిప్ అండి, మనము చలికాలంలో పర్సులు కానీ పిల్లల లంచ్ బాక్సులు కానీ ఇలా జిప్పు ఉన్నవి ఏవైనా సరే మనం వాడుతున్నప్పుడు అవి గట్టిగా పట్టేసి ఉంటాయన్నమాట. వట్టప్పుడు వచ్చినంత స్మూత్గా రావు. ఇలా టైట్గా లేదంటే మనం వాడని జిప్పు బ్యాగులు ఏవైనా సరే టైట్గా పట్టేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ టిప్ యూజ్ చేయండి. మనం ఇంట్లో వాడుకునే ఏదో ఒక సబ్బు ఉంటుంది కదా, ఆ సబ్బుని ఇలా ఫస్ట్ జిప్పు మీద అంతా రాసేసేయండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా రాసేసిన తర్వాత మనము ఆ జిప్పుని ఓపెన్ చేసామనుకోండి, జిప్ అనేది స్మూత్గా వస్తుంది. ఎక్కడన్నా టైట్గా పట్టుకున్నట్టున్నా సరే లూజ్ అయిపోతుంది అనమాట. రెగ్యులర్గా పిల్లలకి లంచ్ బాక్సులు పెట్టేవి లేదంటే మనం ఇంట్లో హ్యాండ్ బ్యాగ్స్ ఏవైనా సరే జిప్పు బ్యాగులు ఉన్న వాటికి ఈ టిప్ అనేది బాగా యూజ్ అవుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చలికాలంలో గట్టిగా పట్టేస్తూ ఉంటాయి కదండి, అలాంటప్పుడు ఈ సబ్బును ఉపయోగించి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మరి మీరు వీడియో అనేది చివరి వరకు చూడండి, ఇంకా మంచి మంచి టిప్స్ ఉన్నాయి. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనం షాంపూలు వాడుతూ ఉంటాము. అయితే ఒక్కోసారి మొత్తం షాంపూ వాడమన్నమాట, మనకి హాఫ్ అవసరం అవుతుంది. చిన్నపిల్లలకైతే సగం పెడతాము, సగం వదిలేస్తూ ఉంటాము. అయితే బాత్రూంలో మనం సబ్బు పెట్టిల్లో ఎక్కడ పెట్టినా సరే ఆ షాంపూ అనేది సగం వాడిన షాంపూ పడిపోతూ ఉంటుంది. అలా పడిపోకుండా వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఈ టిప్ను ఒక్కసారి ఫాలో అవ్వండి, అందరికీ బాగా యూజ్ అవుతుంది అనమాట. మనము ఇంట్లో బట్టలకు వాడే క్లిప్పులు ఉంటాయి కదండి, ఇలాంటి క్లిప్పు మనం సగం కట్ చేసి వాడిన షాంపూకి ఆ క్లిప్పుని పెట్టి కింద ఇట్లా నేలపైన పెట్టేశారనుకోండి, చక్కగా మీకు అది అస్సలు లీక్ అవ్వకుండా ఉంటుంది, అసలు పడిపోనే పడిపోదు. మళ్ళీ మీరు వాడేంత వరకు షాంపూ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. చూసారా, అసలు కిందే పడలేదన్నమాట. ఈ టిప్ కానీ మీకు నచ్చితే ఏం చేయాలో గుర్తుంది కదండి, ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఏ టిప్ నచ్చిందో కూడా కామెంట్ చేయడం అసలు మర్చిపోద్దు. మీకు నచ్చిన టిప్ని మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. మనం ఇంట్లో రెగ్యులర్గా వాడే గ్లాసులు కానీ గిన్నెలు కానీ మనము కొన్ని కొన్ని అస్సలు వాడమన్నమాట. అలాంటప్పుడు కొన్ని రోజులు వాడకుండా ఉంటే ఇలా టైట్గా పట్టేస్తాయి గ్లాసులు కానీ గిన్నెలు కానీ ఒక దాంట్లో ఒకటి వేసినవి. అవి రావాలంటే ఇలా కొబ్బరి నూనె కానీ మంచి నూనె కానీ మనం వాడే నూనె ఏదో ఒకటి కొంచెంగా అలా రౌండ్గా వేసేసేయండి. వేసిన తర్వాత ఆ గ్లాసులకి చక్కగా చేత్తో అటు ఇటు లూజ్ చేయండి. ఒక చేత్తో ఒకటి, ఇంకో చేత్తో ఒకటి ఇలా లూజ్ చేశారనుకోండి, ఈజీగా మనకి టైట్గా పట్టేసిన గ్లాసులు వదిలేస్తాయి అన్నమాట. చూసారా ఎంత ఈజీగా వచ్చేసాయో. మనం లాగి లాగి చేతులు లాగేస్తాయి అన్నమాట. అలా అవసరం లేకుండా మంచి నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఏదో ఒకటి వేసి ఒకటే డైరెక్షన్లో కాకుండా ఒక చేతి ఒక డైరెక్షన్, ఇంకో చేతి ఇంకో డైరెక్షన్లో తిప్పితే ఈజీగా వచ్చేస్తాయి. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. క్యారెట్స్ క్యారెట్స్ ఎక్కువ తెచ్చుకుంటే పాడైపోతాయని తెచ్చుకుంటూ ఉండరు. అలాగే రెగ్యులర్గా జ్యూసులు తాగేవాళ్ళు, క్యారెట్ ఎక్కువగా వాడేవాళ్ళు ఎక్కువ తెచ్చుకుంటూ ఉంటారు. అవి స్టోర్ చేసుకుంటే పాడైపోతాయి అనుకుంటారు. అలా కాకుండా మనకి ట్వంటీ డేస్ నుంచి థర్టీ డేస్ వరకు ఈ టిప్ ఫాలో అవ్వారంటే క్యారెట్ అనేది అస్సలు పాడవదనమాట. దానికోసం మనం ముందుగా తేగానే ఇలా ఎడ్జ్లు మొదలు చివరు మొత్తం కట్ చేసేసుకోండి. అలా కట్ చేసుకొని మీరు ఒక కవర్లో పెట్టుకున్నారనుకోండి, ఖచ్చితంగా మీకు ఇరవై రోజుల నుంచి నెల రోజుల వరకు క్యారెట్ అనేది అస్సలు పాడవదండి. ఒకసారి ఈ ట్రిప్పు ఫాలో అవి చూడండి. చూడండి అలా మంచిగా కట్ చేసుకొని తడి ఏమీ లేకుండా తడి అంతా తుడిచేసుకొని ఒక క్లాత్లో ఇలా కవర్లో వేసి పెట్టుకున్నారనుకోండి, మీకు నెల రోజుల వరకు క్యారెట్ అనేది పాడవదు. మనం బయట పెట్టేస్తే ఆరిపోతూ ఉంటాయి. ఇలా కవర్లో వేసుకోండి, ఫ్రెష్గా ఉంటాయి. టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామా మరి. మనము పచ్చిమిర్చి ఎక్కువ క్వాంటిటీలో కానీ కొంతమంది కొంచెం పచ్చిమిర్చి ముట్టుకున్నా సరే చేతులు మండుతూ ఉంటాయి. ఇలా మండకుండా ఉండాలంటే మనము పచ్చిమిర్చికి కట్ చేసిన తర్వాత చేతిలో ఒక స్పూన్ పంచదార వేసుకొని కొన్ని వాటర్ తడి చేసుకొని చేతులకి మొత్తం పంచదార అంతా పట్టేలాగా మనకి ఎక్కడైతే మంట వస్తుందో అక్కడ బాగా వాష్ చేసేసుకోండి. మనకి మంట రాకపోయినా సరే పచ్చిమిరపకాయలు కట్ చేసిన తర్వాత ఇలా కట్ చేసుకున్నారనుకోండి, తర్వాత అస్సలు మంట రావన్నమాట. ఇలా వాష్ చేసేసుకొని మంచిగా కడిగేసుకోండి. కడుక్కున్న తర్వాత మంచి నూనె కానీ కొంచెం కొబ్బరి నూనె కానీ చేతిలో వేసుకోండి.
అలా వేసుకున్న నూనెని చేతులకి మంచిగా పట్టించేసుకోండి. అలా పట్టించుకున్నారనుకోండి మీకు చేతి అనేది మండదు, అస్సలు మండదు. ఎన్ని పచ్చిమిర్చి కట్ చేసినా సరే చేతి అనేది మండదు. ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. ఇలా మనకి ఇంట్లో వే అయిపోయిన ట్యాబ్లెట్స్ స్ట్రిప్స్ ఉంటాయి కదండి, ఇలాంటివి పాడేయకండి. వీటి వల్ల కూడా చాలా యూజెస్ ఉంటాయి. ఇప్పుడు మనము మిక్సీ జార్లు వాడుతూ ఉంటాం. అయితే ఎక్కువగా చిన్న జారు వాడడం వల్ల అది మనం చట్నీలు వేసినప్పుడు లేదంటే మొండిగా అయిపోతూ ఉంటాయి, వాటిని షార్ప్ చేయలేం కదండి. లోపల ఉన్న బ్లేడ్లు మనం ఇలా ట్యాబ్లెట్స్ అయిపోయిన షీట్స్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని అందులో వేసేసుకోండి ముక్కలు ముక్కలుగా. ఈ ముక్కలు అనేవి మనకి ట్యాబ్లెట్ షీట్స్ లోపల బ్లేడ్ అనేది షార్ప్నెస్ పెంచుతాయండి. కాబట్టి వేస్ట్ చేయకుండా ఇలా మనకి ఎప్పుడైతే బ్లేడ్లు షార్ప్ తగ్గిపోయింది అనిపిస్తుందో ఇలా ట్యాబ్లెట్లు మిగిలిన షీట్స్ వేసి ఒక రెండు మూడు సార్లు మీరు మిక్సీ పట్టేశారనుకోండి, బ్లేడ్ అనేది షార్ప్ అవుతుంది. మనం ఏ వేసినా సరే మెత్తగా పేస్ట్ అవుతుందన్నమాట. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చివరి వరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా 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 thank you అండి. అంతేకాకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.